టిబేటియన్స్ అయితే ఇక్కడికి వచ్చి అయితే ప్రేయర్ అయితే చేసుకుంటారు. ఇది ఫుల్లీ ఘాట్ రోడ్ అనమాట. మొత్తం గుమ్ములు గుమ్ములుగా ఉంది. వాటర్ ప్రవాహం చూడండి ఎలాగుందో. ఆచితూచి అడుగులు వేయకుండా వెళ్ళామంటే ఇంక అంతే సంగతులు. ఇలా పట్టుకొని తిప్పొచ్చు మనం, ఈ విధంగా తిప్పొచ్చు అనమాట. ఇవన్నీ తిప్పుకుంటూ అలా వెళ్ళొచ్చు. వీళ్ళ పంట పొలాల్లో కూడా వీళ్ళు సంబంధించిన ఫ్లాగ్లు అయితే కట్టుకున్నారనమాట. ఇక్కడైతే ఎంట్రీ టికెట్ అయితే ఉంది. సో నేను ట్రావెలర్నని నా దగ్గర అయితే టికెట్ అయితే ఛార్జ్ చేయలేదన్నమాట. ఇప్పుడు ఇంకొక ప్లేస్కి అయితే వెళ్దాం. నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన నేపాల్ సైకిల్ రైడ్లో భాగంగా ప్రస్తుతం నేను ఒడిస్సా రాష్ట్రంలోని చంద్రగిరి అనే విలేజ్లో అయితే ఉన్నాను. ఈ విలేజ్కి అయితే ఒక విశిష్టత అయితే ఉంది. ఈ విలేజ్లో నివసించే వాళ్ళందరూ కూడా టిబేటియన్ కంట్రీకి చెందినవారనమాట. వీళ్ళు కొన్ని సంవత్సరాల క్రితం మన ఇండియాకి అయితే వచ్చేసారు. అప్పటి నుంచి కూడా ఈ రోజు వరకు వీళ్ళు ఇక్కడే జీవనం కొనసాగిస్తున్నారు. సో వీళ్ళు పేరుకి మన ఇండియాలో జీవిస్తున్నా కూడా వీళ్ళు కల్చర్ని అయితే వదులుకోలేదు. సేమ్ మనం టిబెట్ దేశానికి వెళ్తే ఎటువంటి కల్చర్ని అయితే చూస్తామో ఈ విలేజ్కి వస్తే కూడా అటువంటి కల్చరే మనకు కనిపిస్తుంది. ఇక్కడ వీళ్ళ టెంపుల్స్, వీళ్ళ స్కూల్స్, వీళ్ళు ధరించే వస్త్రాలంకరణ మొత్తం టిబేటియన్ కల్చర్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ కల్చర్ని అయితే మీకు చూపిద్దామని ఈ విలేజ్కి అయితే రావడం జరిగింది. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా టిబేటియన్ విలేజ్ని. ప్రస్తుతం నేను ఈ టిబేటియన్ విలేజ్లో ఉన్న పద్మసంభవ మహావిహార అనే ఒక టెంపుల్ లాగా ఉండే భవనం దగ్గరికి అయితే వచ్చాను. లోపలికి వెళ్ళి అయితే చూసేద్దాం ఎలా ఉంటుందో. ఈ టెంపుల్ వచ్చేసి చుట్టూ కొండల మధ్యన అయితే ఉంటుందన్నమాట. విలేజ్కి ఒక ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇక్కడైతే ఎంట్రీ టికెట్ అయితే ఉంది. సో నేను ట్రావెలర్నని నా దగ్గర అయితే టికెట్ అయితే ఛార్జ్ చేయలేదన్నమాట. సో ఈ మందిర్ లోపలికి అయితే వచ్చేసాను, ఒకసారి చూసేయండి. మొత్తానికి లోపల మందిరం అయితే ఈ విధంగా ఉంది. మొత్తం చుట్టూ పార్క్ లాగా ఉంది లోపల. ఇక్కడ సైడ్కి చూసుకున్నట్లయితే అక్కడ స్కూల్ అయితే ఉందన్నమాట.
వీళ్ళు ఇక్కడే చదువుకుని ఇక్కడే ఉంటారనమాట. ఈ గుడి చుట్టూనే వీళ్ళు నివాసం ఉంటూ చదువుకుంటూ ఇక్కడైతే ఉంటారు. వీళ్ళు చుట్టూ దీని చుట్టూ నివసిస్తూ మధ్యలో గుడిని అయితే పెట్టుకున్నారు. మెయిన్ గుడి ఇదేనమాట. మనం ఈ గుడిలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ కనిపిస్తుంది వచ్చేసి వీళ్ళు నివసించే ఇల్లులు అనమాట. ఈ కనిపిస్తున్న బిల్డింగ్ లోనే వీళ్ళైతే నివాసం ఉంటారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఫోన్స్ ఉపయోగించకూడదు, నెక్స్ట్ నాయిస్ ఏం చేయకూడదు అని అయితే ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. బట్ సో నేను అందుకే అక్కడ మామూలుగా వీడియో రికార్డ్ మాత్రమే చేశాను. నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. టెంపుల్ లోపల చూసుకున్నట్లయితే మనకి బుద్ధుని యొక్క విగ్రహం అయితే ఉంటుందన్నమాట. లోపలంతా సైలెంట్గా ఉంటుంది, ఎవరూ లేరు నేను వెళ్ళినప్పుడు అయితే. సో నేనైతే వీడియో తీసుకోగలిగాను అనమాట.
వీడియోస్ అయితే మ్యాక్సిమం వీళ్ళు తీయనివ్వరు, బట్ అలా అంటున్నారు. కానీ ఇక్కడ వెడ్డింగ్ షూట్సే జరుగుతున్నాయి. కింద చూసుకున్నట్లయితే ఇక్కడ వెడ్డింగ్ షూట్ జరుగుతుంది. అది బరంపురం నుంచి వచ్చారంట వాళ్ళు. మన తెలుగు వాళ్ళే ఉన్నారు కెమెరామెన్స్ అయితే.
మందిర్ని అయితే చూసారుగా, ఇప్పుడు ఇంకొక ప్లేస్కి అయితే వెళ్దాం. ఇక్కడ వచ్చేసి ఈ జిరాంగ్ మందిర్ దగ్గరలో పద్మ సరోవర్ అని బోటింగ్ ఏరియా అయితే ఉంది. ఈ చెరువులో అయితే మనకి బోటింగ్ ఉంటుంది అనమాట. ఇప్పుడు బోటింగ్ జరపట్లేదంట, లేకపోతే మనం ఈ చెరువులో బోటింగ్ చేసేవాళ్ళం. ఉండి అక్కడ కనిపిస్తున్న ఆ సైడ్ నుంచి అయితే బోట్స్ అయితే లోపలికి తీసుకొస్తారు. ఈ మధ్యలో మనకి బుద్ధిస్ట్ స్టాచ్యూ కూడా ఉంది, మీరు చూసుకున్నట్లయితే కనిపిస్తుందిగా. ఇది వచ్చేసి సంబోత టిబెటియన్ స్కూల్ అనమాట. ఈ విధంగా అవుతుంది స్కూల్ బయట నుంచి చూసుకున్నట్లయితే. లోపల బిల్డింగ్లు కట్టి వాటిపైన అయితే రేకులు అయితే వేసేస్తారు. ఈ స్కూల్ని పంతొమ్మిది వందల అరవై ఐదులో నిర్మించారంట. చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది టిబెటియన్ స్కూల్ బయట నుంచి. ఈ స్కూల్ నుంచి ఇలాగ ఈ రూట్లో వెళ్తే మనకి టిబెటియన్స్ విలేజ్ అయితే వస్తుంది. టిబెటియన్స్ అందరూ ఇక్కడ ఈ విలేజ్లోనే ఉంటారనమాట. ఇంకా విలేజ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇది ఈ టిబెటియన్ విలేజ్ యొక్క స్ట్రీట్ అనమాట. ఈ స్ట్రీట్లోకి వెళ్తే మొత్తం వాళ్ళ ఇల్లులే ఉంటాయి. మొత్తం ప్రతి ఒక్క ఇంటికి ఈ రంగురంగుల ఫ్లాగులు అయితే వీళ్ళు నిర్మించుకుని ఉంచుకున్నారు. వీధుల్లో కానీ వాళ్ళ ఇళ్ళ మేడ పైన కానీ ప్రతి ఒక్క ఇంటికి ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇల్లుకి చూసుకున్నట్లయితే ఫ్లాగులు అయితే ఉన్నాయి. ఉన్నాయి ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడ కనిపిస్తుంది వచ్చేసి టిబెటియన్స్ యొక్క ప్రేయర్ వీల్ అనమాట. టిబెటియన్స్ అయితే ఇక్కడికి వచ్చి అయితే ప్రేయర్ అయితే చేసుకుంటారు ఈ వీల్ దగ్గర. ఇది చూసుకున్నట్లయితే అక్కడ తిప్పడానికి దానికి ఒక థ్రెడ్ లాంటిది కూడా కట్టారు. ఆ వీల్ అయితే తిప్పొచ్చు అనమాట. సో ఈ విధంగా అయితే ఉంటది అనమాట ఈ ప్రేయర్ వీల్. అండ్ ఈ ప్రేయర్ వీల్ పక్కనే చిన్న సైజులో కూడా ప్రేయర్ వీల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు. ఇదిగోండి, ఇక్కడ చిన్న సైజ్ అయితే ప్రేయర్ వీల్స్ అయితే ఉన్నాయి. ఇవైతే ఇలా మనం తిప్పొచ్చు అనమాట. చూసుకున్నట్లయితే ఇది టిబెటియన్స్ యొక్క ప్రేయర్ వీల్స్ ఈ విధంగా ఉంది. ఈ ప్రేయర్ వీల్ చుట్టూ పార్క్ లాగా అయితే ఉంది. ఇక్కడైతే కూర్చోవచ్చు కూడా మనం. అంతా బాగానే ఉంది ప్రశాంతంగా. ఇంతవరకు మనం చూసింది ఒక కాలనీ. ఇది ఒక టిబెటియన్ కాలనీ. ఈ కాలనీలోకి వెళ్ళడానికి ఎంట్రన్స్ అయితే ఈ విధంగా అయితే ఉంది. ఇప్పుడైతే నేను ఈ టిబెటియన్ విలేజ్కి దగ్గరలో ఉన్న కసడా వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళబోతున్నాను అనమాట. ఇప్పుడు ఈ టిబెటియన్ విలేజ్ నుంచి కొండల మధ్యకి అయితే వచ్చాను. ఇక్కడ నుంచి ఇంకా ఫోర్ కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట ఈ కసడా వాటర్ ఫాల్స్. ఇంకా అక్కడికైతే వెళ్ళిపోదాం.
ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే మనకి Kasada water falls one point five K M అయితే ఉంది. ఇప్పుడు మనం ఈ థార్ రోడ్ నుంచి ఘాట్ రోడ్లోకి అయితే వెళ్ళిపోబోతున్నాం. ఇంకా ఈ one point five K M maximum మనకి ఘాట్ రోడ్డే ఉండబోవచ్చు. సో ఇంకా కసాడా వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళిపోదాం. ఇది ఫుల్లీ ఘాట్ రోడ్ అనమాట. మొత్తం గుమ్ములు గుమ్ములుగా ఉంది, అంతా ఘాట్ రోడ్డే. అస్సలు దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకొక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఈ రైట్ సైడ్కి వెళ్తే మనకి కసాడా వాటర్ ఫాల్స్ అయితే వచ్చేస్తాయి. ఇక్కడ ఎంట్రీ టికెట్ తీసుకోవాలనుకుంటా మేబీ. మనం సైకిల్తో వచ్చాం కాబట్టి మనకి ఎంట్రీ టికెట్ లేదంట. సో మనం అయితే ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. సో ఫైనల్లీ మనం కసాడా వాటర్ ఫాల్స్కి అయితే వచ్చేసాం. ఆ కిందకి వెళ్తే వాటర్ ఫాల్స్ అనమాట. మన సైకిల్ అయితే ఇక్కడ పెట్టేశాను. ఇంకా వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చాలా భారీగా ఉంది ఇక్కడ మొత్తం ఏరియా అంతాను. వాటర్ ఫాల్స్ అయితే గట్టిగా వస్తున్నాయి కానీ పెద్ద హైట్ ఏం లేదు, కానీ బాగుంది చూడడానికి అయితే బాగుంది అనమాట. చూడండి ఇక్కడ వరదలు గట్రా వస్తే ఈ అంతా ఏరియా మొత్తం ఫుల్ అయిపోద్ది. ఇంకా పెద్దగా మొత్తం ఇదంతా చూడండి ఎంత ఏరియాలో ఉంది ఈ కసాడా వాటర్ ఫాల్స్ దగ్గర. ఇక్కడైతే ఒక చిన్న వంతెన అయితే కట్టేసి ఉన్నారు. ఇక్కడికైతే మనం వెళ్దాం, ఈ విధంగా అయితే వెళ్ళాలి. కానీ ఈ రూట్ అంతా నాచు పెట్టేసి ఉంది ఫుల్గా. కొంచెం జాగ్రత్తగా అడుగులు వేస్తూ వెళ్ళాలి, లేకపోతే పడిపోతాం మనం. చూడండి ఎంత నాచు కట్టేసింది ఈ వాటర్ అంతా. ఈ రా రాయి మీద వెళ్ళడం వల్ల మొత్తం నాచు కట్టేసింది అనమాట. చాలా జాగ్రత్తగా అడుగులు వేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు చూసుకుంటే ఓవరాల్గా ఈ విధంగా ఉంది. అక్కడ కొందరు పిల్లలు స్నానాలు కూడా చేసుకుంటున్నారు అనమాట. మీరు చూసుకున్నట్లయితే వాటర్ ఫాల్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ మనం ఆచితూచి అడుగులు వేయకుండా వెళ్ళామంటే ఇంకా అంతే సంగతులు. చూడండి ఇక్కడ వాటర్ ఫ్లోటింగ్ ఎలాగెళ్తుందో. అక్కడ మరీ జాగ్రత్తగా అడుగులు వేయాలి. నాకైతే లిటరల్లీ కాలు వణుకుతున్నాయి. చెప్పులోటి వేసుకొని వచ్చాను, స్లిప్ అయ్యే విధంగా అనిపిస్తుంది నాకైతే. చూడండి చూడండి వాటర్ ఎర్రగా ఉంది అనమాట, మట్టి కలర్లో ఉంది వాటరు. నా మీదన వర్షాలు పడి అంతా ప్రవహిస్తుంది, చాలా పెద్ద స్పీడ్గా వస్తుంది అనమాట. ఫ్లోటింగ్ అయితే ఎక్కువే ఉంది, కానీ దీనికన్నా ఎక్కువ వచ్చే అవకాశాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇది భారీగా ఉంది ఏరియా అంతా, ఈ లోయ మొత్తం చూసుకున్నట్లయితే. సో మొత్తానికి ఈ ఐరన్ బ్రిడ్జ్ పైకి అయితే వచ్చేసాం. చూసుకున్నట్లయితే ఈ బ్రిడ్జ్ కింద నుంచి వాటర్ ప్రవాహం చూడండి ఎలాగుందో, మామూలుగా లేదు, చాలా ఫోర్స్గా వెళ్తుంది వాటరు. మొత్తం మొత్తం మట్టి కలర్లో ఉంది ఇదంతాను, చూసారుగా.
అంతా చూడండి ఫ్లోటింగ్ ఎలాగుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది కొండల మధ్యన ఈ వాటర్ ఫాల్స్ అయితే. ఇక్కడ కానీ ఈ టైంలో వర్షం కానీ పడితే ఇంకా మామూలుగా ఉండదు. ఇప్పుడైతే ఫుల్గా ఎండ ఉంది కాబట్టి మనకి అసలు ఏం అనిపించట్లే, కానీ ఇక్కడ కానీ ఈ టైంలో వర్షం పడితే మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఫ్యామిలీతో అండ్ ఫ్రెండ్స్తో వస్తే ఈ వాటర్ ఫాల్స్ చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ వాటర్ ఫాల్స్ చంద్రగిరికి ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మాత్రమే ఉంటుంది. ఎవరైనా చంద్రగిరి వచ్చారంటే తప్పకుండా ఈ వాటర్ ఫాల్స్ని అయితే విజిట్ చేయండి, మనకి చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంత కొండ అనమాట, కొండ రాయి చూడండి ఎలాగుందో, మొత్తం కోతకు గురి అయిపోయింది. చాలా వర్షాలు కానీ ఎక్కువ పడితే మొత్తం ఇదంతా ఈ ఏరియా మొత్తం మునిగిపోతుంది, నాకు తెలిసి ఏరియా అంతా మునిగిపోద్ది. చూడండి ఎంత పెద్ద ఈ సెలయేరులా ఉంది ఇక్కడ. ఇక్కడ చూసుకున్నట్లయితే టిబెటియన్ ఫ్లాగ్స్ అయితే ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మెట్లు ఉన్నాయి, చిన్న గుడి ఏదో ఉన్నట్లుంది ఇక్కడ. తలుపులు అయితే వేస్తున్నాయి, దానికి ఒక గంట కూడా ఉంది మీరు చూసుకున్నట్లయితే. మళ్ళీ వాటర్ ఫాల్స్ అయితే అక్కడ ఉన్నాయి. అది చిన్న వాటర్ ఫాల్ అయినా కొంచెం చూడడానికి అయితే బాగా అనిపిస్తుంది. స్నానాలు చేసుకోవడం గట్రా చాలా బాగుంటుంది ఇక్కడ. ఆ కొండపైన ఒక టెంపుల్ అయితే ఉంది, మేబీ అటు సైడు విలేజ్ ఏదో ఉన్నట్లుంది, ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ పిల్లలు స్నానాలు చేస్తున్నారంటే విలేజ్ ఉండే ఉండి ఉంటుంది. ఇదిగోండి ఇది వాటర్ ఫాల్స్. ఓవరాల్గా ఈ విధంగా ఉంది వాటర్ ఫాల్స్ అయితే. ఇక్కడ మెయిన్ వాటర్ ఫాల్ అనమాట. చాలా చిన్నదే, పెద్దదేం కాదు, పెద్ద హైట్ ఏం లేదు. నేను పెద్దగా ఏదో ఉంటుంది అనుకున్నా కానీ చాలా చిన్న వాటర్ ఫాలే. కానీ చూడడానికి అంతా బాగుంది, ఏరియా అంతా కొంచెం పెద్దది అనమాట, తిరగడానికి అంతా బాగుంది, కొండల మధ్యలో అంతా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే నేను ఈ టిబెటియన్ విలేజ్లోని బుద్ధ శాంతి స్తూప దగ్గరికి అయితే వచ్చాను. లోపలైతే స్తూపాలు అయితే ఉంటాయి, లోపలికి వెళ్ళి అయితే చూసేద్దాం ఒకసారి. ఇదైతే గేట్ ఈ విధంగా ఉంది, వన్ బై వన్ వెళ్ళాల్సిందే ఈ గేట్ ద్వారాగా. చూసుకున్నట్లయితే అక్కడ ప్రేయర్ వీల్ అయితే ఉంది మనకి రైట్ సైడ్లో. అండ్ చూసుకున్నట్టయితే స్తూపాలు అయితే ఉన్నాయన్నమాట. ఇది బుద్ధుని యొక్క శాంతి స్తూపం, చాలా పెద్ద స్తూపమే. చూసుకున్నట్లయితే ఇవన్నీ స్తూపాలే, ఇవన్నీ చిన్న స్తూపాలు. రైట్ లెఫ్ట్ సైడ్ అయితే ఉన్నాయి స్తూపాలు. మనకి మెయిన్గా ఈ పెద్ద స్తూపం అయితే ఉందన్నమాట. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కూడా మనకి ప్రేయర్ వీల్ అయితే ఉంది. ఇక్కడ కూడా షూట్స్ అయితే జరుగుతున్నాయి. ఇదంతా కూడా ఉండి స్తూపం చాలా పెద్దదనమాట. ఇక్కడ ఈ స్తూపం చుట్టూ ప్రేయర్ వీల్స్ అయితే ఉన్నాయి చిన్నవి. ఇలా పట్టుకొని తిప్పొచ్చు మనం, ఈ విధంగా తిప్పొచ్చు అనమాట. ఇవన్నీ తిప్పుకుంటూ అలా వెళ్ళొచ్చు. చిన్నపిల్లలకి ఆడుకోవడానికి బాగుంటాయి, కానీ ఆడుకునే వస్తువులు కావు, అవి ప్రేయర్ వీల్స్ అనమాట. అన్ని విగ్రహాలు, స్తూపాలు, చుట్టూ స్తూపాలు ఉన్నాయి.
ఈ విధంగా అయితే ఉంది స్తూపం. ఒక పార్క్ లాగా అయితే అనిపిస్తుంది నాకైతే. మొత్తానికి ఈ విధంగా అయితే ఉంది ఇక్కడ ఈ బుద్ధ శాంతి స్తూపం అయితే. అంతా బౌద్ధ బౌద్ధ మతస్థుల యొక్క ఆచారాలు అయితే మనకి కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తున్నాయి. సంథింగ్ షూట్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. వెడ్డింగ్ షూట్ అనుకుంటా మేబీ. ఇక్కడ షూట్స్ కూడా జరుగుతున్నాయి. అంటే ఇక్కడ దగ్గరలో ఉండే ఈ పీపుల్స్ అయితే ఇక్కడికి వచ్చి షూట్స్ అనేవి చేసుకుంటారు, వెడ్డింగ్ షూట్స్ ఇవన్నీ ఇట్లాంటివి.
సో గాయస్, నేనైతే ఫైనల్లీ నా స్టే దగ్గరికి అయితే వచ్చేసాను. సడన్గా ఇక్కడ వెదర్ అయితే చేంజ్ అయిపోయింది అనమాట. నేను ఇందాక చూపించిన టెంపుల్ ఈ పక్కనే ఉందన్నమాట. సో నేనైతే నా స్టే ఉన్న దగ్గరికి అయితే వచ్చేసాను. ఇదిగోండి, వర్షం అయితే బ్యాక్ సైడ్ పడుతుంది, చూస్తున్నారు కదా, అటు మొత్తం వర్షం పడుతుంది. సో క్లైమేట్ చేంజ్ అయిపోయింది. ఇక్కడ నా బట్టలన్నీ ఆరేసి ఉన్నాయి అనేసి నేనైతే వచ్చేసాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, విండ్ స్పీడ్ కొడుతుంది. అందరికీ బాయ్.